గోహత్య ఆరోపణల నేపథ్యంలో ఒడిశాలోని బాలాసోర్లో మతపరమైన ఉద్రిక్తతలు పెరిగాయి. అధికారులు సెక్షన్ 144 విధించారు. ఒడిశాలోని బాలాసోర్లో మతపరమైన ఉద్రిక్తతలు చెలరేగాయి. దీంతో సెక్షన్ 144 విధించి ఆ ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలను నిలిపివేశారు. గోహత్య గురించి పుకార్లు వేగంగా వ్యాపించడంతో అలజడి రేగింది. ఇది స్థానిక వర్గాలలో ఆగ్రహాన్ని రేకెత్తించింది. పరిస్థితి తీవ్రతరం కావడంతో వివిధ వర్గాల మధ్య ఘర్షణలు చెలరేగాయి. ఫలితంగా విస్తృత భయాందోళనలు భయానికి దారితీసింది. పరిస్థితిని నియంత్రించడానికి జిల్లా యంత్రాంగం 144 సెక్షన్ విధించారు. తప్పుడు సమాచారం వ్యాప్తిని అరికట్టడానికి, హింస మరింత పెరగకుండా నిరోధించడానికి ఇంటర్నెట్ సేవలు నిలిపివేశారు. ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున పోలీసు బలగాలను మోహరించారు. సీనియర్ పోలీస్ అధికారులు పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తున్నారు. ప్రజలు ప్రశాంతంగా ఉండాలని, పుకార్లను పట్టించుకోవద్దని విజ్ఞప్తి చేశారు. తప్పుడు సమాచారం వ్యాప్తి చేసి హింసను ప్రేరేపించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా యంత్రాంగం హామీ ఇచ్చింది. సామరస్యాన్ని పునరుద్ధరించడానికి, ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందించడానికి సంఘం నాయకులతో శాంతి సమావేశాలు నిర్వహిస్తున్నారు. మరోవైపు గోహత్య ఆరోపణలపై సమగ్ర విచారణ జరిపించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. విచారణకు సహకరించాలని, చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవద్దని అధికారులు స్థానికులను కోరారు. పరిస్థితి ఉద్రిక్తంగా ఉన్నందున ప్రభావిత ప్రాంతాల్లో పాఠశాలలు, కళాశాలలు తాత్కాలికంగా మూసివేశారు. బహిరంగ సభలను పరిమితం చేశారు. సాధారణ స్థితిని పునరుద్ధరించడానికి ప్రభుత్వ యంత్రాంగం గట్టి ప్రయత్నాలు చేస్తోంది.